వక్ఫ్ ఏదైతే ఉందో ఈ వక్ఫ్లో 9,40,000 ఎకరాలు ఉంటే అందులో చాలా వరకు అన్యాక్రాంతమైనటువంటి భూములు ఉన్నాయని కేంద్ర ప్రభుత్వం ఆవేదన చెంది మొత్తానికి ఇందులో చట్ట సవరణ చేయాలి. అలాగే చాలా మంది ముస్లిం పెద్దలు కూడా ఇందులో ఉన్నటువంటి భూములు తినేస్తున్నారు, పేద ముస్లింలకు కూడా అందకుండా చేస్తున్నారని ఈ వక్ఫ్ సవరణ చట్టం అయితే రావడం జరిగింది. దానికి పార్లమెంటు అలాగే రాజ్యసభ రెండు ఆమోదం పొంది రాష్ట్రపతి సంతకం చేశారు. తర్వాత ఇది చట్ట సవరణ అయితే చట్టంగా మారింది. కానీ ఇప్పుడు సుప్రీంకోర్టులో దాఖలైనటువంటి పిటిషన్లు పరిశీలించినటువంటి ధర్మాసనం ఇప్పుడు ఈ కొత్త చట్టం ఏదైతే వచ్చిందో దీన్ని పక్కన పెట్టే ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి సుప్రీంకోర్టు సాక్షిగా. ఇందులో ఎక్స్ అఫీషియో సభ్యులు తప్ప మిగతా వారందరూ కూడా ముస్లింలే ఉండాలి, మీరెవరు ముస్లింలు కాకుండా ముస్లిమేతరుల్ని ఇక్కడ పెట్టడానికి అంటూ కేంద్రాన్ని ప్రశ్నించింది సుప్రీంకోర్టు. మీ హిందూ దేవాలయాల్లో ముస్లింలు పెడతారా, హిందూ సంస్థలకి ముస్లింలు పెడతారని కూడా కేంద్రాన్ని ప్రశ్నించింది. అలాగే కలెక్టర్లకు ఇచ్చినటువంటి అధికారాలు ఏవైతే ఉన్నాయో వక్ఫ్కు సంబంధించినటువంటి ఆస్తులు పరిశీలించి అవి వక్ఫా కాదా, లేకపోతే వ్యక్తిగతంగా ఎవరైనా ఇచ్చారా, లేకపోతే కబ్జాకు గురయ్యా, అవి కూడా ఇప్పుడు కలెక్టర్లకి ఆ ఆదేశాలను కూడా జారీ చేయకుండా కలెక్టర్లకి ఇచ్చే ఆ అధికారాలు కూడా వెనక్కి తీసుకోమని చెప్పింది సుప్రీంకోర్టు. దీనివల్ల వక్ఫ్ బోర్డు నుంచి ఎవరైతే ఒక అన్యాక్రాంతం అయిపోయారో, ఎవరైతే ఈ వక్ఫ్ బోర్డు కింద భూములు అయితే కోల్పోయారో వాళ్ళందరికీ కూడా ఇప్పుడు న్యాయం జరిగే అవకాశం లేదు. మనం తమిళనాడులో చూసుకున్నట్లయితే 1500 సంవత్సరాల క్రితం నాటి దేవాలయాలకు సంబంధించినటువంటి భూములు కూడా వక్ఫ్ కిందకి వెళ్ళిపోయాయి. అలాగే ఒక రైతు భూములు కూడా వెళ్ళిపోయాయి. ఇప్పుడు సుప్రీంకోర్టు చెప్పినటువంటి విధానం చూస్తే ఎవరికి న్యాయం జరిగే పరిస్థితి అయితే లేదు. ఈ వక్ఫ్ బోర్డు ఇంతవరకు ఎలాగైతుందో అలాగే కొనసాగాలని సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పింది. ప్రస్తుతానికైతే కేంద్రం జోక్యం వద్దు, కేవలం ఎక్స్ అఫీషియో సభ్యులు మాత్రమే మీరు బయట ఎవరినైనా పెట్టుకోండి, కానీ మిగతా అందరూ కూడా ముస్లింకి సంబంధించినటువంటి వారే ఉండాలి. ఇప్పటి వరకు జరిగినటువంటి అన్ని సర్వేల ప్రకారం కోర్టులు ఏవైతే ఇది వక్ఫ్కు చెందుతుందని చెప్పిందో అవన్నీ కూడా అలాగే ఉండాలి. దాన్ని మార్చే హక్కు కేంద్ర ప్రభుత్వానికి లేదు. ఈ 9,40,000 ఎకరాలకు సంబంధించి దేని మీద కూడా అధికారం లేదు అంటూ కూడా సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. 300-400 సంవత్సరాల క్రితం జరిగినటువంటి దానంగా ఇచ్చినటువంటి భూములకి ఇప్పుడు పత్రాలు ఏ విధంగా వస్తాయని కూడా సుప్రీంకోర్టు చెప్తుంది. ఓరి బాబోయ్, అసలు మెజారిటీగా ఉన్నటువంటి హిందువులకి ఎంత అన్యాయం జరుగుతుందో ఇక మీరే చెప్పండి. బట్ చాలామంది ఏమనుకుంటారంటే ఇక్కడ ముస్లింలకి చాలా వరకు అన్యాయం జరుగుతుంది అనుకుంటున్నారు. మరి సుప్రీంకోర్టు ఈ విధంగా మాట్లాడితే మనం ఏం చేయలేం. ఏదేమైనా సరే సుప్రీంకోర్టుని అందరూ కూడా గౌరవించాలి. కాకపోతే ఇది ఏ విధంగా తీసుకోవాలో కూడా అర్థం కావడం లేదు. సుప్రీంకోర్టే ఇన్ని విధాలుగా మాట్లాడితే అంటే అక్కడ కనిపిస్తున్నాయి. ముందు 300-400 సంవత్సరాల క్రితం పక్కన పెట్టండి, 10,000 ఎకరాలే 1954 వరకు ఉన్నాయి. 1954 నుంచి ఇప్పటి వరకు 9,40,000 ఎకరాలు అయ్యాయి. అంటే 9,30,000 ఎకరాలు పెరిగాయి. ఏ విధంగా పెరిగాయి అనేది సుప్రీంకోర్టు అసలు గ్రహించలేకపోతుంది. దీని మీద మరి ఎందుకు అలాగా మాట్లాడుతుందో అర్థం కాలేదు.